Hi friends, welcome to Madhurima Boutique. ఇవన్నీ కూడా మనకు హైదరాబాద్ నుంచి ఆర్డర్ అండి. సంధ్య గారు, గౌతమి గారు మన ఓల్డ్ కస్టమర్ అండి. చాలా టైం స్టిచ్ చేయించారు. తన బ్లౌజెస్ చూసి, వాళ్ళ పిల్లలవి అన్ని చూసి డిఫరెంట్గా ఉన్నాయనేసి మనకి ఈ ఆర్డర్ ఇచ్చారండి సంధ్య గారు. చూడండి, మనం ఫ్రాక్కే ఇలా డిఫరెంట్గా వెస్ట్ పార్ట్కి ఇలా స్కాలప్తో ఇచ్చేసాం. చూడండి ఎంత యూనిక్గా ఉందో చూడండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ స్కాలప్ వచ్చేసింది. ఫ్రాక్ అయినా కూడా డిఫరెంట్ స్టైల్లో హ్యాండ్కి కూడా చిన్న బఫ్ స్కాలప్ ఇచ్చా. బ్యాక్ ఇలా డిఫరెంట్ నెక్ షేప్ వచ్చేసింది. చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో. పట్టు ఫ్యాబ్రిక్ అండి బ్లౌజు. మనం ఇలా ప్లెయిన్ తీసుకున్నాము. లంగా వచ్చేసి టోటల్ ఇలా ఫ్రిల్ ఇచ్చేసాం. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో ఫ్రిల్స్ కూడా. మనము ఇక్కడ ప్యారెట్ ఉంటే ఆ చిన్న ప్యారెట్ బ్లౌజ్లో ఇక్కడ యూజ్ చేసాం. చూడండి మిడిల్లో ఇట్లా యూజ్ చేసి నెక్ లైన్ వర్క్ చేసేసి టోటల్ బుట్టి ఇచ్చేసాము. హ్యాండ్ కూడా బఫ్ ఇచ్చేసి ఇలా వర్క్ ఇచ్చేసాము. ఇది చూడండి, మనము ఎడ్జస్ట్లో స్కాలప్ డిఫరెంట్గా అంబ్రిల్లా షేప్లోనే స్కాలప్ వచ్చేసింది. Front and back two sides కూడా స్కాలప్ ఇచ్చేసాము. చిన్న టై వస్తుందండి. ఫైనల్గా లుక్ చూడండి, మనకు లంగాలో ఏ ప్యారెట్ అయితే ఇక్కడ ఉందో ఆ ప్యారెట్ ఇలా మిడిల్లో ఇచ్చేసాము. ఎంత లుక్ వచ్చేసిందో, వర్క్ కూడా చాలా ఫినిషింగ్ నీట్గా వచ్చేసింది. చూడండి ఎల్లో కలరు మనం లెహెంగా చేసాము. లెహెంగాకే తను చిన్న అమ్మాయి వేసి మనం ఇలా వెయిట్ పట్టుకోలేదనేసి ఇలా థ్రెడ్ సిస్టమ్ ఇచ్చాము. చూడండి బ్యాక్ రింగ్ ఇచ్చేసి ఫ్రంట్ ఇలా థ్రెడ్ ఇచ్చేసాము. లట్కన్స్ కూడా చూడండి అంబ్రిల్లా షేప్లో ఎంత బాగా వచ్చాయో. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనం ఇలా ఫుల్ బ్లౌజ్ చేసామండి. కానీ మనము క్రాప్ టాప్ కదా, ఇది డిటాచబుల్ కూడా పెట్టాము. చూడండి ఇలా షార్ట్ టాప్గా కూడా యూజ్ చేయొచ్చు, ఫుల్ బ్లౌజ్ లాగా కూడా మనం ఇలా ఫ్రిల్ ఇచ్చేసాం. చూడండి ఫ్రిల్ కూడా ఎంత ముద్దుగా స్కాలప్తో డిఫరెంట్గా వచ్చేసింది. ఇలా ఫ్రిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలన్నప్పుడు. వద్దనుకుంటే మనకు ఇలా క్రాప్ టాప్ లాగా కూడా ఇలా టూ సెట్ పేరప్ చేసాము డిఫరెంట్గా. సంధ్యా గారివి బ్లౌజెస్ కూడా టూ బ్లౌజెస్ ఇచ్చారు. చూడండి వర్క్ ఇలా సెల్ఫ్ పైన అయినా కూడా సింపుల్గా ఇలా వర్క్ ఇచ్చేసాము. లైన్స్ టైపు మిడిల్లో ఇలా పెద్ద బంచ్ వచ్చేసి స్కాలప్తోనే చిన్న స్కాలప్ వచ్చేసింది. చూడండి హ్యాండ్కు బ్యాక్ కూడా ఇలా టోటల్ వర్క్ ఇచ్చేసాము. చూడండి హ్యాంగిల్స్, మగ్గ హ్యాంగిల్స్ ఇచ్చేసాం డిఫరెంట్గా. ఇది కూడా ఇంకొక బ్లౌజు సెల్ఫే వచ్చేసిందండి. అంతా ఓన్లీ గోల్డ్ అండ్ రెడ్ వస్తే చిన్న స్కాలప్తో ఇలా వర్క్ ఇచ్చేసి చిన్న చల్లా మోడల్ ఇచ్చేసాము. హ్యాండ్లో కూడా ఇలా డిఫరెంట్గా వర్క్ ఇచ్చేసాము చూడండి. సో ఫ్రెండ్స్, సంధ్య గారు ఆర్డర్, మీ ఆర్డర్కి చాలా thanks అండి. గౌతమి గారు మమ్మల్ని ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends, bye bye.